పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.
Welcome to Suman TV. నేను మీ సుబ్రహ్మణ్యం. మహారాష్ట్రలో మహాప్రభంజనం తర్వాత ఎన్డీఏ కూటమికి సంబంధించి మన పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ మహారాష్ట్రకి వెళ్ళేసి హనుమంతుడిలాగా ఒక ప్రళయం సృష్టించి వచ్చినారనమాట. ఇప్పుడు ఈ హనుమంతుడికి హస్తినాపురం నుంచి పిలుపు రావడం జరిగింది. ఆయన ఆల్రెడీ హస్తినాపురం వెళ్ళినారు. అక్కడ వెళ్ళి ఈరోజు ఉదయం నుంచి వివిధ కేంద్ర మంత్రులను కలుస్తూ ఉన్నారు. రేపు ప్రధానమంత్రిని కలిసే అవకాశం కూడా ఉంది. దీని గురించి మన రాష్ట్రానికి రాజకీయంగా కానీ తర్వాత మన రాష్ట్ర మేలుకు సంబంధించి కానీ ఏ మంచి జరుగుతుందో తెలుసుకోవడానికి మనతో పాటు సుమన్ టీవీ సీనియర్ ఎడిటరు కేశవ్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, పవన్ కళ్యాణ్ గారు మీకు తెలిసిందే, ఇప్పుడు ఢిల్లీ వెళ్ళినారు. ఆయనకి పిలుపు వచ్చింది హస్తినాపురం నుంచి. ఆయన ఎలాంటి రోల్ ప్లే చేస్తున్నా మీకు తెలుసు. మంత్రులను కలవడం, తర్వాత రేపు ప్రధానమంత్రి గారిని కలవడం, అది మనం ఎలా చూడాలి సార్ దాన్ని?
పవన్ కళ్యాణ్ గారు ద్విపాత్రాభినయం చేస్తున్నారు ఫస్ట్.
ఓకే ఓకే,
ఎందుకంటే ఆయన జనసేన పార్టీ అధినేతగా వెళ్ళలేదు, అలానే ఓన్లీ డిప్యూటీ సీఎంగా కూడా వెళ్ళలేదు.
అవును సార్. Okay ఓకే
సో రెండు రకాల పాత్రలు పోషించేటువంటి పరిస్థితి అక్కడ ఉంది.
okay
first day schedules అన్నీ కూడా ఆయన అఫీషియల్ ఎజెండా ప్రకారం పొద్దున ఆయన శాఖకు సంబంధించినటువంటి మంత్రులు, టూరిజం మినిస్టరు గజేంద్ర సింగ్ షెకావత్ని కలిశారు, ఆర్థిక మంత్రిని కలుస్తున్నారు. సో ఇవన్నీ కూడా ఏంటంటే అఫీషియల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉన్నటువంటి అవసరాలు, ప్రభుత్వం పక్షాన అప్పుడు కూటమి పక్షాన ఇచ్చినటువంటి హామీలు, వాటిని అమలు చేసేటువంటి ప్రక్రియ, ఇవన్నీ ఒక ఎత్తు. రెండోది ఆయన ఒక ఎజెండా, ఒక పార్టీ అధినేతగా తీసుకున్నటువంటి ఎజెండా ఏంటంటే దేశం వ్యాప్తంగా కూడా హిందూ ఆలయాలపైన, ప్రధానంగా సనాతన ధర్మం పైన జరుగుతున్నటువంటి దాడిని ఏ విధంగా ఎదుర్కోవాలి అనేటువంటి అంశానికి పవన్ కళ్యాణ్ గారు ఒక మెడిసిన్ కనిపెట్టారు.
okay sir.
ఆ మెడిసిన్ ఏంటంటే సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు అనేటువంటిది ఆయన ఉపయోగిస్తున్నారు, పదే పదే ఆ పదాన్ని ఉపయోగిస్తున్నారు.
అవును
తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారం వెలుగులోకి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు చాలా సీరియస్గా రియాక్ట్ అయ్యారు.
అవును,
హిందూ ఆలయాల పవిత్రత గురించి మాట్లాడారు. ఒక 11 రోజుల పాటు ఆయన ప్రాయశ్చిత్త దీక్ష చేశారు.
ప్రాయశ్చిత్త దీక్ష చేసినారు.
ఆ దీక్షకి ముగింపుగా ఆయన తిరుమలలో ఒక సభ నిర్వహించారు. తిరుపతిలో సభ నిర్వహించిన సందర్భంలోనే వారాహి డిక్లరేషన్ అని ఒక డిక్లరేషన్ని వెలువరించారు.
అవును అవును సార్.
సో ఆ డిక్లరేషన్ మొత్తం సారాంశం ఏంటంటే సింగిల్ పాయింట్, సనాతన ధర్మ రక్షణ బోర్డు ఏర్పాటు.
ఓకే
సో దానికి కొనసాగింపుగా ఆయన కొన్ని అంశాలను చెప్పారు.
ఓకే
ఏంటంటే ఈ దేశంలో ఏ మతం పైన దాడి జరిగినా, ఏ మతం పైన మరొకరు దాడి చేసే ప్రయత్నం చేసినా లౌకికవాదంతో దాన్ని ఎదుర్కోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఫస్ట్ లైన్ అది చెప్పారు. అంటే ఏంటంటే అన్ని మతాలు సమానం అని చెప్పే సూడో సెక్యులరిజం గురించి ఇప్పుడు మాట్లాడుతున్నారు కదా, ఒక వర్గం పైన దాడిని మాత్రమే భూతద్దంలో చూసి ప్రధానమైనటువంటి ప్రధాన స్రవంతిగా భావించేటువంటి హిందూ మతం పైన దాడి జరిగినప్పుడు ఇది మనకి సంబంధం లేని వ్యవహారంలా రియాక్ట్ అయ్యేటువంటి వాళ్ళని ఫస్ట్ కట్టడి చేయాల్సిన అవసరం ఉందని పవన్ కళ్యాణ్ గారు దానిలో చాలా క్లియర్గా చెప్పారు.
okay sir. అవును అవును అవును. ఓకే
దాని తర్వాత ఆలయాలు విద్యా కేంద్రాలుగా కానీ ఆధ్యాత్మిక కేంద్రాలుగా, కేవలం ఆధ్యాత్మిక కేంద్రాలుగా కాకుండా విద్యా కేంద్రాలుగా, విజ్ఞాన కేంద్రాలుగా, ఆర్థిక పరిపుష్టి గల స్థావరాలుగా మారాలంటే ఈ సనాతన ధర్మ రక్షణ బోర్డుకి పూర్తి స్థాయి అధికారాలు ఇవ్వాలని ఆయన ఒక డిమాండ్ చేశారు.
ఓకే సార్, అంటే పాతకాలం లాగా మనకు
లాగా అంటే ఆలయాలను నిర్వహించుకునే బాధ్యత హిందువులకే అప్పగించేటువంటి పని. ఎట్లయితే వక్ఫ్ బోర్డుల ఆధ్వర్యంలో ముస్లింలకు సంబంధించినటువంటి ఆస్తులన్నీ పరిరక్షిస్తున్నారో, క్రిస్టియన్ మిషనరీస్కి సంబంధించి అనేక బోర్డులు ఉన్నాయి వాళ్ళ సొంతవి. సో వాళ్ళు ఎలా నిర్వహిస్తున్నారో హిందూ ఆలయాల పరిరక్షణకు సంబంధించిన బాధ్యత కూడా ఇది చూడాలి, ఈ బోర్డు ఏర్పాటు చేయడం ద్వారా చూడాలి. దేశవ్యాప్తంగా కూడా ఒక స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన సంస్థలాగా దీన్ని క్రియేట్ చేయాలనేది ఆ రోజు ఆయన చేసినటువంటి ప్రతిపాదన. అలానే ధూపదీప నైవేద్యాలకు సంబంధించి వాటి క్వాలిటీ, ఎందుకంటే తిరుమల లడ్డు క్వాలిటీ దగ్గర నుంచే కదా చర్చ మొదలైంది.
అవును.
వీటన్నిటికీ కూడా ఒకటే సింగిల్ పాయింట్ ఎజెండా ధర్మరక్షణ బోర్డు ఏర్పాటు.
ఓకే.
సో దీనిపైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అపాయింట్మెంట్ ఇచ్చారు. ఆయన భేటీ కాబోతున్నారు.
ఓకే.
ఆ భేటీలో ప్రధానంగా పవన్ కళ్యాణ్ గారు ప్రస్తావించబోయేటువంటి అంశం రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశాలు, అభివృద్ధికి సంబంధించినటువంటి నినాదాలు, అలానే ఏవైతే హామీలు ఇచ్చారో వాటి అమలుకు సంబంధించినటువంటి ప్రక్రియ, ఇవన్నీ యథావిధిగా జరుగుతాయి. ఇప్పుడు పంచాయతీరాజ్ శాఖ మంత్రిని, కేంద్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రిని కలిసి ఆల్రెడీ లలన్ సింగ్తో ఆయన భేటీ అయ్యారు.
ఓకే.
ఆయన మాట్లాడుతున్నారు ఆల్రెడీ ఏం కావాలి రాష్ట్రానికి సంబంధించి, నిధులకు సంబంధించి, అలానే జల్ జీవన్ మిషన్కి సంబంధించి ఇక్కడ ఇస్తున్నటువంటి టెన్యూరిటీ టైం పెంచండి, నిధులు పెంచండి, ముఖ్యంగా వెనుకబడిన ప్రాంతాలు ఉత్తరాంధ్ర రాయలసీమలకి మరింత నిధులు కేటాయించాలని అది కోరారు. పర్యాటక ప్రాజెక్టులకు సంబంధించి గజేంద్ర సింగ్ షెకావత్తో మాట్లాడి ఇవన్నీ కూడా రిప్రజెంటేషన్స్ ఇస్తారు. ప్రధానమంత్రి గారికి కూడా కీలకమైనటువంటి కొన్ని అంశాలకు సంబంధించిన రిక్వెస్ట్లు ఇస్తారు.
ఓకే.
వాటితో పాటు ఆయన తీసుకున్నటువంటి ప్రధాన ఎజెండా ధర్మరక్షణ బోర్డు ఏర్పాటు ఆవశ్యకతని ప్రధానమంత్రికి వివరించేటువంటి ప్రయత్నం. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఎక్కువ రాష్ట్రాల్లో బీజేపీ లేదా ఎన్డీఏ అధికారంలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
అవును, కరెక్ట్.
కాబట్టి దీన్ని ఒక సద్వినియోగం చేసుకునేటువంటి క్రమంలో అటువంటి బోర్డు ఏర్పాటుకి ఒక అంకురార్పణ జరగాలని జనసేన అధినేతగా పవన్ కళ్యాణ్ భావిస్తున్నారు. తిరుపతి లడ్డు కల్తీ వ్యవహారం తర్వాత ఆయన తీసుకున్నటువంటి ప్రధాన ఎజెండా ఇది. కాబట్టి వీళ్ళిద్దరి భేటీలో ఇది ఒక కీలకమైనటువంటి ఎజెండాగా మారడానికి అవకాశం ఉంది. దీనిపైన కేంద్రం అతి త్వరలో స్పందించే అవకాశాలు కూడా పుష్కలంగా కనిపిస్తున్నాయి.
ఇప్పుడు ఇది జరిగిందంటే సార్, ఇప్పుడు వేరే పార్టీలు ఉన్నాయి కదా, మిగతా పార్టీలు, వాటి రియాక్షన్ ఎలా ఉంటుంది ఇప్పుడు దీనికి సంబంధించి?
అంటే ఖచ్చితంగా వ్యతిరేకిస్తారు కదా. ఇప్పుడు అధికార పార్టీ తీసుకునే ప్రతి నిర్ణయాన్ని గుడ్డిగా వ్యతిరేకించడమే పనిగా పెట్టుకుంటే ముక్కు పగులుతుందని చెప్పని జనం జడ్జిమెంట్ ఇచ్చారు ఆల్రెడీ.
అవును, కరెక్ట్, ఆల్రెడీ ప్రూవ్ చేసినారు.
మహారాష్ట్రలో మనం చూసాం, మహారాష్ట్రలో ప్రూవ్ చేశారు, ఆంధ్రప్రదేశ్లో ప్రూవ్ చేశారు, హర్యానాలో ప్రూవ్ చేశారు.
అవును అవును
సో ఇట్లా కొన్ని రాష్ట్రాలు ఒక లైవ్ ఎగ్జాంపుల్స్ కనిపిస్తున్నాయి కదా నియర్ చరిత్రలో.
అవును
ఇప్పుడు జరిగిన ఈ దగ్గర చరిత్రలోనే మనం చూసాం.
అవును
వారం రోజుల క్రితం జరిగిన, 2 రోజుల క్రితం జరిగిన రిజల్ట్స్, 6 నెలల క్రితం జరిగిన రిజల్ట్స్, ఇవన్నీ మనం చూసాం కదా.
అవును
ఎందుకంటే మహారాష్ట్ర ఎన్నికల్లో 5 నెలల క్రితం జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో అఘాడీదే పైచేయి ఉంది, మహావికాస్ అఘాడీ పైచేయి, ఎక్కువ ఎంపీ సీట్లు కూడా వాళ్ళే గెలుచుకున్నారు.
అవును అవును
ఊహించని ఎదురు దెబ్బ బీజేపీకి అక్కడ తగిలింది.
అవును.
కానీ అదే 4-5 నెలల తర్వాత జరిగిన రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో మహావికాస్ అఘాడిని చాచి పెట్టి కొడితే ఎవరు ఎక్కడ పడ్డారో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు.
అడ్రస్ లేదు పరిస్థితి.
ఎందుకంటే కనీసం ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా పొందలేని స్థితిలోకి మహారాష్ట్రలో ఉన్న రాజకీయ పార్టీలు ఈరోజు వెళ్ళిపోయినాయి.
వెళ్ళిపోయినాయి.
ఎవరైతే శరద్ పవార్ 4 సార్లు రాష్ట్రానికి ముఖ్యమంత్రి, మహారాష్ట్రకి ముఖ్యమంత్రి, 14 సార్లు ఆయన చట్టసభలకు ఎన్నికైనటువంటి నాయకుడు, అలాంటి వ్యక్తి ఓడిపోయిన పరిస్థితి.
ఓకే. అవును,
కాబట్టి చాలా దారుణమైనటువంటి దెబ్బ కొట్టారు ఓటర్లు.
అదే.
ఇక్కడ కూడా రియాక్షన్ అలానే రావచ్చు. ఎందుకంటే ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ రీత్యా చూస్తే మనం ప్రతి చోట అదే చర్చ జరుగుతుంది.
ఓకే,
రేపు తమిళనాడు ఎలక్షన్స్లో ప్రధాన ఎజెండా సనాతన ధర్మం అనేటువంటి చర్చ ఎక్కడి నుంచి ఉదయనిధి స్టాలిన్ చేసిన కామెంట్ల నుంచి మొదలైంది కదా.
అక్కడే స్టార్ట్ అయింది. కరెక్ట్, అక్కడే స్టార్ట్ అయింది.
రేపు అక్కడికి కావాల్సినటువంటి రూట్ మ్యాప్ని ఈయన పవన్ కళ్యాణ్ గారు ఇచ్చేటువంటి రూట్ మ్యాప్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కనుక ఆమోదిస్తే ఖచ్చితంగా అది అమల్లోకి వస్తుంది.
ఓకే,
విపక్షాలు ఎన్ని ప్రశ్నలు సంధించినా కానీ, ఎన్ని రకాల చర్చలు లేవనెత్తినా, ఎన్ని రకాలుగా ప్రజల్ని డైవర్ట్ చేసేటువంటి ఎత్తుగడలు వేసినా, ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనం కొన్ని చూసాము, కామన్ సివిల్ కోడ్ లాంటివి కానీ, ఆర్టికల్ 375, ఈ డబల్ స్టాండర్డ్ నేచర్ని ప్రజలు వ్యతిరేకించారు.
అవును అవును, కరెక్ట్
కాశ్మీర్లో కూడా వ్యతిరేకించారు కదా. ఆర్టికల్ 370 కావాలనుకుంటే కాశ్మీర్లో ఏకపక్షంగా ఓటింగ్ జరగాలి కదా, బీజేపీ అసలు ఒక్క సీటు కూడా గెలవకూడదు కదా.
కరెక్ట్ సార్, కరెక్ట్.
కానీ అక్కడ ఫలితం ఏ విధంగా వచ్చింది?
అవును
సో ఇవన్నిటినీ కంపేర్ చేసి చూసినప్పుడు, దేశ విశాల ప్రయోజనాల రీత్యా చూసినప్పుడు కొన్ని శక్తులు నియంత్రించాల్సినటువంటి అవసరం, బాధ్యత ఉందని ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం భావించినప్పుడు ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటుంది.
అవును అవును
నిర్ణయం తీసుకుంటే విపక్షాలకు ఉండే చాయిస్, వాళ్ళ ప్రజాస్వామ్యంలో ఉండేటువంటి వెసులుబాటు అదే, వాళ్ళ వర్షన్ వాళ్ళు వినిపించేటువంటి అవకాశం ఉన్నది.
అవును,
వాళ్ళ వ్యతిరేకతని ప్రజాస్వామ్య పద్ధతుల్లో వాళ్ళు తెలియజేయడానికి కూడా అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
అవకాశం ఉంటుంది ఉంటుంది.
బట్ దాన్ని ఎంత కట్టుదిట్టంగా నిర్ణయాలు తీసుకుంటారో, ఎంత త్వరగా అమలు చేస్తారనేది ఇప్పుడు ఆసక్తికరమైనటువంటి చర్చ. ఇది కేవలం రాజకీయ కోణంలోనే కాకుండా సామాజిక ప్రయోజనాలు, ముఖ్యంగా ఈ దేశంలో గత 75 ఏళ్లుగా లేదా బ్రిటిష్ వాడి కాలాన్ని కూడా లెక్క పెట్టుకొని చూస్తే దాదాపు 150 ఏళ్లుగా జరిగినటువంటి ఒక అపసవ్య విధానాన్ని సరిచేసేటువంటి ప్రయత్నంగా దీన్ని చూడవచ్చు.
అవును, చూడొచ్చు ఇప్పుడు మెజారిటీ పీపుల్.
మెజారిటీ పీపుల్, ఎందుకంటే ఎక్కువ మంది అదే కదా కోరుకుంటుంది. ఇప్పుడు ఆలయాల నిర్వహణకి పూజలు చేయడానికి, పురస్కారాలు చేయడానికి వెళ్ళి భక్తులు వేసేటువంటి కానుకలు దారి మళ్ళీపోతున్నాయి అన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళ ఆవేదనకి ఒక సమాధానం చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు ఉంది.
అవును సార్, అవును అవును, కరెక్ట్ ఉంది,
ఇంతకాలం సమైక్యవాదం అనే, సామరస్యం అని, లౌకికవాదం అని రకరకాల చర్చలతో ఆ గొంతు నొక్కేటువంటి ప్రయత్నం చేశారు.
చేసినారు,
ఈరోజు ఆ గొంతు బలంగా వినిపిస్తున్నప్పుడు ఆపేటువంటి అవకాశం కూడా వాళ్ళకు ఉండకపోవచ్చు.
ఉండకపోవచ్చు.
కాబట్టి జనసేన అధినేత చేసేటువంటి ప్రతిపాదనని ప్రధానమంత్రి అంగీకరించేటువంటి అవకాశాలు కూడా పుష్కలంగా ఉన్నాయి. అయితే ఏది చేసినా కానీ, కేంద్ర ప్రభుత్వం ఏది చేసినా గుడ్డిగా ఒకరి నిర్ణయాన్ని బట్టి, ఒకరి అభిప్రాయాన్ని బట్టి, లేదా పార్టీల నిర్ణయాలను బట్టి తీసుకునే అవకాశం ఉండదు. ప్రజాస్వామ్య పద్ధతిలోనే బహుశా ఇలాంటి పరిస్థితులు అధ్యయనం చేయడానికి జాతీయ స్థాయిలో ఒక కమిటీని నియమించేటువంటి అవకాశం ఉంటుంది. న్యాయ నిపుణులతో సహా ఐఏఎస్లు, మాజీ ఐఏఎస్లు, ఐపీఎస్ల దగ్గర నుంచి న్యాయ నిపుణులతో సహా ఒక కమిటీని నియమించి సమగ్ర అధ్యయనం తర్వాత నిర్ణయం తీసుకోవడానికి అవకాశం ఉంది.
వాళ్ళ సలహాలు కూడా తీసుకుంటారు. అవును,
అదేదో ఒక ఇప్పుడు చెప్పగానే ఒక 6 నెలల్లో అమలు చేసేటువంటి అంశం కాదు.
అయిపోయేది కాదు అదే.
జమిలీ ఎన్నికల నిర్వహణకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఎలాంటి కసరత్తు చేసిందో దానికి ఏమాత్రం తగ్గనంత స్థాయిలో ఈ అంశం పైన కూడా కసరత్తు చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇది దాదాపు 75 ఏళ్ళుగా స్వాతంత్రం వచ్చిన తర్వాత చూసినటువంటి ప్రక్రియ, దాదాపు 150 ఏళ్ళుగా నడుస్తూ వచ్చినటువంటి ప్రక్రియ.
అవును,
కాబట్టి దీన్ని సరిచేసేటువంటి క్రమంలో మైనస్లు ప్లస్లు రెండు కూడా అధ్యయనం చేయాలి.
ఒక ప్రకారం.
అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి ఒక సమగ్ర విధానాన్ని అమల్లోకి తీసుకురావాలి. దానికి అనుగుణంగా ప్రజాస్వామ్య పద్ధతిలో జరగాల్సినటువంటి కసరత్తు పైన కేంద్ర ప్రభుత్వం ఫోకస్ పెట్టినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.
సో ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్లో సార్, జనరల్గా ఏ రాజకీయ నాయకుడైనా సరే మన హిస్టరీలో చూసినా ప్రస్తుతం చూసినా కూడా ఏదన్నా ఒక మతానికి సంబంధించి ఒక అజెండా ఎత్తుకున్నారంటే 90% వాళ్ళ సెల్ఫ్ గెయిన్ కోసమే చేస్తారు, ఓన్ ఇంట్రెస్ట్ కోసం చేస్తారు. కానీ పవన్ కళ్యాణ్ గారు అలా చేస్తున్నారని అనుకోవట్లేదు. దీనికి వచ్చినప్పుడు మీరు ఏ విధంగా మీ వివరణ ఎలా ఉంటారు?
అంటే పవన్ కళ్యాణ్ గారికి ఒక క్లియర్ కట్ వ్యూహం అనేది ఉంది. ఆయన ఒక స్పష్టతతోనే వ్యవహరిస్తున్నారు. ఇప్పుడు ఈరోజు హిందూ ధర్మ రక్షణ బోర్డు గురించి మాట్లాడారు కాబట్టి అనుకోవాల్సిన అవసరం లేదు.
అదే
ఆయన 3.5 ఏళ్ల క్రితమే మన గుడి మన నుడి అని చెప్పని ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చారు.
ఓకే,
జనసేన పార్టీ తరపు నుంచి ఆ మన గుడి మన నుడి అని అంటే మన భాషను మనం గౌరవించుకోవాలి, మన గుడిని మనం కాపాడుకుంటే మన సంప్రదాయం నిలుస్తుందని ఆ రోజు చెప్పారు. ఈరోజు బీజేపీతో కలిసి ఉన్నాడు కాబట్టి ఆయన హిందుత్వ ఎజెండాను మోస్తున్నాడు అనుకోవడానికి అవకాశం లేదు.
అందరూ అలాగే అంటున్నారు సార్.
ఇది అవగాహన లేని వ్యాఖ్యల కింద మనం చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే నదుల్ని కాపాడుకోమని చెప్పిన జనసేన పార్టీ ఉద్యమం చేసింది, ఆయన చాలా క్యాంపెయిన్స్ నిర్వహించారు. అలానే జన సైనికులు చాలా చోట్ల నదుల పరిరక్షణకు సంబంధించి చర్యలు తీసుకున్నారు. మన గుడి మన నుడి లాంటి కార్యక్రమాల ద్వారా ప్రజల్లోకి వెళ్ళేటువంటి ప్రయత్నం చేశారు. అంటే వాళ్ళ ఎజెండా ఏంటి అనేది ప్రజల ముందర పెట్టారు.
ఓకే,
ఇప్పుడు లెఫ్ట్ పార్టీస్తో కలిసి ఈరోజు లెఫ్ట్ పార్టీస్కి మతం లేదని ఎవడు చెప్పాడు? లెఫ్ట్ పార్టీస్ ఎంతమంది దేవుడు దండం పెట్టిన వాళ్ళు లేరు, పెద్ద పెద్ద నాయకులు కూడా ఉన్నారు కదా.
అది కదా కరెక్ట్. అవును
ఎవరో చాలా అతి కొద్ది మంది మాత్రమే దానికి భిన్నంగా బతికిన వాళ్ళు ఉండొచ్చు. కానీ ఇప్పుడు అన్నీ కలిసిపోయినాయి కదా.
అవును,
ఇప్పుడు వామపక్ష నాయకులు కూడా గుళ్ళు గోపురాలకి వెళ్ళి ఓట్లు అడుగుతున్నారు కదా.
ఖచ్చితంగా.
కాబట్టి దీనికి ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఒక సమగ్రమైనటువంటి విధానం ఉంది. ఆయన చెప్పినటువంటి మేనిఫెస్టోలో, జనసేన మేనిఫెస్టోలోనే ఆయన చెప్పారు, మతాలను కలిపేటువంటి మేనిఫెస్టోని, కులాలను కలిపేటువంటి, ప్రాంతీయతని విస్మరించని జాతీయవాదాన్ని చెప్తారని ఆ రోజు చెప్పారు. అంటే ఇప్పుడు కొత్తగా దాని గురించి మనం చర్చించాల్సిన అవసరం లేదు.
అవును
అంటే జనసేన మౌలిక సిద్ధాంతాల్లోనే ఈ అంశాలను కూర్పు చేసుకున్నారు కాబట్టి ఆయన దానిపైన సమగ్రంగా మాట్లాడగలుగుతున్నారు, దానికి తగ్గట్టుగా సామర్థ్యంతో వ్యవహరించగలుగుతున్నారు.
అవును
మిగతా వాళ్ళకంటే ఎక్కువ వేగంగా ఆయన రియాక్ట్ కాగలుగుతున్నారు, ఎందుకంటే దానిపైన ఆల్రెడీ అధ్యయనం చేసి ఉన్నారు కాబట్టి.
అవును
సో మూల సూత్రాల మీద ఆధారపడి, జనసేన మూల సూత్రాల మీద ఆధారపడి జనసేన పార్టీ నాయకత్వం ముందడుగు వేస్తున్నట్టుగా మనం అర్థం చేసుకోవాలి.
కాబట్టి ఓకే
రెండోది ఏంటంటే ప్రజాస్వామ్యంలో ఎవరి ఆకాంక్షలు వాళ్ళు చెప్పడానికి అవకాశం ఉంది కదా.
ఉంది.
ఎంఐఎం చెప్తున్నటువంటి విధానం ఈ దేశాన్ని ఎటువైపు నడిపిస్తుంది?
మరి ఎంఐఎంని అందరూ కలిసి వాళ్ళు చెప్పినటువంటి విధానాన్ని ఆమోదించి జాతీయ స్థాయిలో మరొకసారి అందరినీ గెలిపిస్తారా ఎంఐఎం అభ్యర్థులు నిలబెడితే?
అవును,
కాదు కదా. కాబట్టి కొన్ని పరిమితులు ఉన్నాయి, కొన్ని పరిధులు ఉన్నాయి, అన్నీ కూడా రాజ్యాంగానికి లోబడి జరగాల్సినటువంటి చర్చలు. ఎందుకంటే 75 సంవత్సరాల కాన్స్టిట్యూషన్ డే నడుపుతున్నాం, ఈరోజు జరుపుకుంటున్నాం.
కరెక్ట్. అవును
సో ఈరోజు కూడా కాన్స్టిట్యూషన్ స్పిరిట్ని మనం అర్థం చేసుకోలేకుండా మతం గురించి మాట్లాడితే మతవాద ముద్ర వేయడం అనేది సహేతుకమైనటువంటి వాదన కాదు.
అవును, కాదు.
ఈ దేశానికి రాజ్యాంగాన్ని అమల్లోకి తెచ్చేటప్పుడే కాన్స్టెంట్ అసెంబ్లీలో జరిగినటువంటి ఒక కీలకమైనటువంటి చర్చలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి మాట ఏంటంటే, ప్రియాంబుల్లో సెక్యులర్ అనేటువంటి పదాన్ని ఉపయోగించాలి అంటే, సెక్యులర్ అనేటువంటి పదాన్ని ఉపయోగిస్తే ఒక మత అంటే అక్కడ ఉద్దేశం ఏంటి, అన్ని మతాలు ఒకటే అని చెప్పే ఉద్దేశంతో సెక్యులర్ అనే పదాన్ని ఉపయోగించాలంటే అంబేద్కర్ దాన్ని తిరస్కరించారు.
ఓకే
అందుకనే ప్రియాంబుల్లో సెక్యులర్ అనేటువంటి పదం లేదు. తర్వాత రాజ్యాంగ సవరణ ద్వారా సెక్యులర్ సోషలిస్ట్ పదాలని ఇందిరాగాంధీ ప్రభుత్వం దానిలో చొప్పించింది. అంటే రాజ్యాంగ నిర్మాతగా ఉన్నటువంటి అంబేద్కరే సెక్యులర్ అనేటువంటి పదాన్ని రాజ్యాంగంలో కల్పించడాన్ని వ్యతిరేకించారు.
ఓకే, వ్యతిరేకించినారు.
మరి మన ఈ లౌకికవాద స్ఫూర్తి అనేది మనం ఎక్కడి నుంచి తెచ్చిపెట్టుకున్నాం?
అవును,
సో ఇది కేవలం ఓటు బ్యాంకు రాజకీయం నుంచి పుట్టుకొచ్చినటువంటి ఒక విష సంస్కృతిగా మనం చూడాల్సి ఉంటుంది.
ఓకే
అవసరం వచ్చినప్పుడు ఆ ఓటు బ్యాంకు కోసం మనం చేసేటువంటి రాజకీయాల వల్లనే చాలా కాలంగా నష్టపోతూ ఉన్నాం.
ఓకే,
కాబట్టి హేతుబద్ధమైనటువంటి సహేతుకమైనటువంటి వాదన, మానవతా విలువలతో కూడినటువంటి వాదన, ప్రజాస్వామ్య పద్ధతిలో జరిగేటువంటి సంస్కరణ వాదం ఎప్పటికైనా కానీ ఈ రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు, ఈ దేశ ప్రజలందరికీ ఇచ్చినటువంటి హక్కు.
హక్కు.
పవన్ కళ్యాణ్ చేస్తున్నటువంటి ప్రయత్నం అందులో భాగంగా జరుగుతున్నటువంటి ప్రక్రియగానే మనం చూడాలి. కానీ ఆయన మతవాద ఎజెండాను మోస్తున్నటువంటి వ్యక్తిగా చూడాల్సినటువంటి అవసరం ఎట్టి పరిస్థితిలో లేదు.
ఓకే,
అలా వేసేటువంటి ముద్ర రాజకీయ అవగాహన లేనటువంటి వ్యక్తులు, సిద్ధాంతపరమైనటువంటి మూలాలపైన అధ్యయనం చేయలేని వ్యక్తులు చేసేటువంటి తప్పుడు ప్రచారంగానే మనం చూడాల్సి ఉంటుంది.
మనం చూడాలి. So thank you very much sir, ఇంత వివరంగా మీరు చెప్పిన దానికి. సో చూద్దామండి, పవన్ కళ్యాణ్ గారి హస్తిన విజిట్ వచ్చేసి కేవలం అంటే ప్రజలకి మేలు చేసేటటువంటి వాటి గురించి, తర్వాత పార్టీ బలోపేతం గురించి, వీటన్నిటికి మించి మైనారిటీ అయిపోయినటువంటి హిందూ రిలీజియన్ని ప్రపంచంలో ఎలా కాపాడాలా, తర్వాత మనకు ఎన్నో శతాబ్దాలుగా వస్తున్నటువంటి మన గుళ్ళు, వాటి సంపద, సంస్కృతిని ఎలా కాపాడుకోవాలనే దాని గురించి ఒక నిర్ణయం తీసుకోవడానికి చేస్తున్నటువంటి ప్రయత్నంగా చూడమని చెప్పేసి మన సీనియర్ సుమన్ టీవీ ఎడిటర్ కేశవ్ గారు చెప్తున్నారు. Let us see what's going to happen. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.